విద్య సభ కార్యక్రమం కాసేపటిలో ప్రారంభమవుతుంది. అదిగో మన అష్టదిగ్గజ కవులు ఒక్కొక్కరిగా వస్తున్నారు. ఆంధ్ర కవిత పితామహ అల్లసాని పెద్దన గారికి స్వాగతం. దూర్జటి కవేంద్రుల వారికి స్వాగతం. అదిగో పింగళి సూరన్న గారికి స్వాగతం. ముద్దు పలుకుల తిమ్మనార్యుల వారికి స్వాగతం. మాదయ్య గారి మల్లన కవేంద్రుల వారికి స్వాగతం. అయ్యలరాజు రామభద్రుల వారికి స్వాగతం. వికటకవి తెనాలి రామకృష్ణుల వారికి స్వాగతం.
రాజాది రాజ రాజ మహర్తాండ సాహితీ సమరాంగ సార్వభౌములు శ్రీకృష్ణ దేవరాయలు వారు విచ్చేస్తున్నారు. హో!
సభాసదులందరికీ నమస్కారం. ఆసీనులు కండి.
ప్రభు, నిత్యం రాజకీయ వ్యవహారాలలో తలమునకలై ఉన్న మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగించారు. మీరు అనుమతిస్తే వారు తమ తమ సాహిత్య మాధుర్యాన్ని మీకు పంచిపెడతారు.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదుల సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవంతరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింప చేయాలని కోరుతున్నాం. ఇక ఆంధ్ర భాష మా తల్లి అని స్తుతిస్తూ సమస్యలను దత్తపదన పూరించి ఆశు కవితా వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర, మీతో నేను పౌర్ణమి సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామత్య. కానీ ప్రభుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరణ కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడిన వారందురే తెలుగు దేలనందువ. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల ఎల్ల నృపుల గొలువ నెరుగవే భాషాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము పద్యము తర్వాత పూరిస్తాం. ముందు మీరంతా మీ పద్య పూర్ణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధాన్యం.
పెద్దనామాత్య, నీ పద్య పూర్ణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రణుజాగ్రజులుగా.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడనలయ్యారా ప్రభు? నా పూరణ ఇదిగోండి. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మెనసి లక్ష్మణుడా శ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజానుజులే రణజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులది అని ఉంటుంది ప్రభు.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున దిరియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
జీవనకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలుకలెద్దరు సత్కారతన నయించి ఆచ్చ కడవెట్టుడోర్చి గరిమరిచను వర్తకుండా కరినెత్తుకుపోయి ఎలుక కలుగును దినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగను ఎత్తుకొని పోగలదా? ఏనుగు రంధ్రంలోకి పట్టునా? హహహహ. ఏనుగలు, చిలకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వాటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడని, దానిని ఎలుక ఏనుగని దానిని రంధ్రంలోకి ఇచ్చుకొని పోయిందన్న మీ భావం వీనుల విందుగా ఉంది.
బహు బాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన కవి అందుకోండి. గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న, దీన్ని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటను తప్పేవారు కొందరు ఉన్నారు. దీనిని జంతువుల్లో చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చెం గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పిన జనుల హీనస్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడితప్పిన మనిషి గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దీన్ని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ భళా.
దోర్జటి తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నన నన నాన నాన నన నాన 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 నా అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థంలేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణ కావిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నును నిన్నును నిన్ను నిన్నును గని లయతాళ సంగతుల గాన కళాపరి పూర్ణ మానసమున పలు పూని రాగముల మోదమునల్చు పలుకు నిట్టులన్ నన నన నాన నాన నన నాన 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 నా.
బల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయ కవులను, మన కవుల కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంగా కూని రాగాలను కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సత్తు జానపదం, సత్యం చెప్పాలి. రామకృష్ణ.
తోకకి మేక తోక మేకకి తోక మేక తోక మేక మేక తోక మేక తోకకి మేక తోక మేకకి తోక మేక తోక మేక మేక తోక మేక తోకకి మేక తోక మేకకి తోక మేక తోక మేక మేక తోక మేక తోకకి మేక తోక మేకకి తోక మేక తోక మేక మేక తోక మేక తొక తోక మేక మేక తోక మేక మేక తొక తోక మేక మేక తోక మేక మేక తొక తోక మేక మేక తోక మేక మేక తొక తోక మేక మేక తోక మేక.
పూలదండ కొత్త కుండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడైన నాకు భారతార్థం పూరణిచ్చారు, పూరణ చేసెదను. ఓయి గురురాజ నీ కొడుకుత్త గోల కొండవలె నుండు వినమూలముండదింక బండనమున్న గెలుపింత పాండు సుతుల నురమునన్ బోలదండరే కొత్త కుండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడి ఉత్త గోలకని మనస్సు ఆకారంలో కొండవలె ఉన్నాడు. బుద్ధిబలం లేని వాడు. యుద్ధం వస్తే సర్వనాశనం. సమరంలో ధర్మానికి బద్ధులైన పాండవులే గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండని రేకు వత్తకుండా అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరణ మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆశుగా ఒక పద్యం చెప్పాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనీది మరిగించే సోమకు, గుర్మమై కవ్వపు గొండ మోసే, గీటి అయి హిరణ్యక్షు గీటడంగించెను, హరి అయి వధించే ప్రహ్లాద జనకు, వటుడై బలిధనుజు వంచించి కుదిగించే, భార్గవుడై శత్ర భక్తి జండే, దశరథ రాముడై దశకంఠు దెగటార్చే, శౌరి అయి దుష్టుల సంహరించే, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి, రుద్రుచే వారి భర్తలు దృంగ చేసే, కల్కి ఐ మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు, హరిదశావతార చరిత్రమభినుతంబు.
మత్స్యావతారంలో సోమకాసుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీరాడు. నృసింహమై హిరణ్యకశిపుని చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రావణుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టుల్ని అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసుని చంపించాడు. కల్కిగా నీతిహీనులు కూల్చాడు. దశావతార కార్య కారణాలకు మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపజేశావు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్య ఇచ్చాడు. అనుమతిస్తే మీకు ఇస్తాను ప్రభు.
తప్పకుండా. సభారంభంలో మీకు మాటిచ్చాను కదా, పూరణ చేసేదను. ఆలకించండి.
ప్రభు అందుకోండి అందుకోండి. అందరు నందరే మరియు నందరు నందరే ఎందరెందరే, దీన్ని పూరించండి ప్రభు.
అది సంగతి ప్రభుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపచేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. పూరణ చేసేదను, ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరకుల్వద యోధుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులు, కొందరు నాగరకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరు నందరే మరియు రందరు నందరే ఎందరెందరే. కవి పండితులారా, మన భువన విజయమున అందరు నందరే మరియు నందరు నందరే ఎందరెందరే.
సభలో కొందరు పాండిత్యమే ధనంగా కలవారు, కొందరు నాగరికులు, ఇంకొందరు ప్రవక్తలు, మరికొందరు చాతుర్యాన్ని ఇష్టపడేవారు, నీతికి సంపదకు నిలయమైన వారు ఇంకొందరు నేతలు మరియు గాయకులు. ఇలా సభలోని వారిని ఉద్దేశించి చెప్పారు. దీనిలో మన రాజ్యంలోని ప్రజల సాహితీ సామర్థ్యాలను గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వలన ఎవరికి వారే గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ సమస్య పూరల పద్య గానంతో మా మనసెంతో మురిసింది.